Welcome to NML news channel. Nagar Kurnool జిల్లా వంగూరు మండలం జాజాల గ్రామ వాగు నుండి అక్రమంగా రోజుకు వందల ట్రిప్పులు తరలిస్తున్న పట్టుకోని అధికారులు. ప్రతిరోజు ఓవర్లోడ్ ఇసుకను తరలిస్తున్న ఇసుక మాఫియా ఓవర్లోడ్ కారణంగా రోడ్లు గుంతలుగా మారుతున్నా పట్టించుకోని ప్రభుత్వం మరియు అధికారులు. ఇసుక టిప్పర్ల వల్ల గ్రామంలోని రోడ్డు ప్రక్కల ఉన్న ఇళ్లలోకి దుమ్ము వచ్చి నీళ్ల బిందెలు మరియు వంట సామాగ్రి ఇంటి లోపల దుమ్ము పేరుకొని అనారోగ్యాల పాలవుతున్న ప్రజలు అయినా కూడా ఎలాంటి స్పందన లేకుండా ఇసుక మాఫియాకు ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారని గ్రామస్తులు మండిపడ్డారు.
అండదండలతోటి ఈ ఇసుక రవాణా యథావిధిగా జరుగుతుంది. ప్రజలు, రైతులు, యువజన సంఘాలు, కార్యకర్తలు అందరూ తిరస్కరిస్తే ఈ రోజు వరకు మా యువకుల మీద కేసులైనా తప్ప ఒక్కరోజు కూడా జాజాల్లో అక్రమంగా ఇసుక నిలిపిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటికి కూడా అధికారులకు మేము విన్నవించుకుంటున్నాము, కోరుతున్నాము. ఎందుకంటే మాకు స్వయంగా ఇక్కడ మా ప్రాంత ముఖ్యమంత్రి, మా మండల ముఖ్యమంత్రి అని సంతోషపడ్డాము. కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి మమ్మల్ని ఇట్లా బతుకుదెరువు లేకుండా చేయడము మరీ నిరంకుశంగా ఉంది. కాబట్టి మేము ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు కోరుతున్నాము, మా స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము, మరియు ప్రభుత్వ అధికారులను కోరుతున్నాము. మాకు మా గ్రామ ఉపాధి కోల్పోకుండా, మా గ్రామంలో ప్రజలు వలసలు పోకుండా ఇక్కడనే కూలీలు చేసుకొని బ్రతకాలంటే మాకు ఈ ఇసుక అక్రమంగా రవాణా ఆపేది నిలిపివేయాలి, వెంబడే నిలిపివేయాలి. మేము కోర్టు కూడా పోవడం జరిగింది. వాళ్ళు మా మీద అడ్వాన్స్గా కేవీటీ వేసి అధికార బలంతో బెదిరిస్తున్నారు. కాబట్టి ఈ బెదిరింపులకు ఏం భయపడం, ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తాం. కానీ మేము కూడా చట్టపరంగానే ఫాలో అవుతాము. కాబట్టి జాజాల రైతాంగం మొత్తం భవిష్యత్తు మొత్తం దుందుభి నది మీద ఉంది కాబట్టి జీవనోపాధి దెబ్బతింటుంది. కాబట్టి మేము ఈ అక్రమ రవాణాను ఆపాలని ముఖ్యమంత్రి గారిని, అధికారులను, స్థానిక ఎమ్మెల్యేలను కోరుతున్నాం మిత్రులారా.